హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే కోవేట్ లోpetrol bunk చూడండి, ఇలా ఉంటాయి కోవేట్ లోpetrol బంకులు. అలాగే ఇక్కడైతే మూడు రకాలైతే పెట్రోల్ ఉంటాయండి, చూస్తున్నారు కదా. అవి వచ్చేసి ఇవి అనమాట, సూపరు, పవరు, అలాగే ఇవి ఉన్నాయి మూడు ఇంకొక రకం అనమాట. అలాగే ఇప్పుడైతే మేడం అయితే ట్రోలీ అనే ఇందులోకి పొమ్మందండి, ఇప్పుడైతే వెళ్తున్నాం, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే మీకు ఇవన్నీ చాక్లెట్లు అనమాట. మేడం అయితే ఇందులో ఏవో కావాలన్నది అవి కోసం అయితే వెతుకుతూ ఉన్నాము. ఇవన్నీ కూడా ఇక్కడ రేట్లు ఎక్కువ అండి కొద్దిగా ట్రోలీ అనే దాంట్లో చూస్తున్నారు కదా. అలాగే ఇక్కడ కూడా సిగరెట్లు, అలాగే ఇదంతా కూడా సిగరెట్ కౌంటర్ అండి. అలాగే ఇక్కడ డబ్బులు కట్టేది కూడా. అలాగే ఇందులో కూడా మళ్ళీ కోవేటలు తాగే గవా చాయ్ ఇది కూడా ఉంది, చూస్తున్నారు కదా, బ్లాక్ కాఫీ అనమాట.
అలాగే ఇది వచ్చేసి ట్రోలీ అనే షాప్ అండి. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పెట్రోల్ బంక్ ఎదురుగా ఉంటుంది. ఇక్కడైతే పెట్రోల్ చాలా అంటే చాలా తక్కువ అండి. అలాగే ఆరు దినాలకు ఏడు దినాలకి అయితే పెట్రోల్ అయితే కార్కి అయితే ఫుల్ అయిపోతుంది. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.